Hi, hello, welcome to Makuta Media. Pawan Kalyan గారి సినిమాలకి ఒక ప్రత్యేకమైనటువంటి క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్ నాకు తెలిసి సినిమా ప్రపంచంలో, ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో అలాంటి ఆరాని మనం ఎప్పుడు ఎక్కడా ఫీల్ చేయమనే చెప్పాలి, టేస్ట్ చూడమనే చెప్పాలి. అలాంటి ఒక వైబ్రేషన్ Pawan Kalyan గారు సినిమాల్లో క్రియేట్ చేశారు. ఆయన సినిమా వస్తుంది అన్నా, ఆయన సినిమా థియేటర్లో పడుతుంది అన్నా అసలు ఆ వైబ్రేషన్సే అదొక రేంజ్లో కనిపిస్తాయి. ఎస్పెషల్లీ మొన్న మనం ఓజీకి చూస్తే పిచ్చెక్కిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, లోపల అక్కడ ఉన్నటువంటి తంబేంటి, ఉస్తాద్ భగత్ సింగ్ గురించి పెట్టి ఇక్కడ ఏదో చెప్తున్నాం ఏంటంటే, అంటే Pawan Kalyan గారి క్రేజ్ గురించి చెప్పాలిగా. ఎస్పెషల్లీ ఇప్పుడు కూడా అంతే. ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ తరువాత ఓజీ సినిమా మేనియా నిజంగా ప్రపంచం ఒక రేంజ్లో షేక్ అయిందని చెప్పాలి. Pawan Kalyan గారి స్టామినా ఏంటో ఈ ప్రపంచమే చూసిందని చెప్పాలి. అంటే అదేంటి తెలుగు స్టార్కి అంత ఉందా అంటే ఎస్ ఉంది. మీరు చూడండి కావాలంటే నెట్ఫ్లిక్స్ దద్దరిల్లిపోయింది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ హీరోకి ఇవ్వాలన్నటువంటి ఎలివేషన్స్ ఒక వీడియో రిలీజ్ చేసి Pawan Kalyan గారి కోసం, వాళ్ళ ఫ్యాన్స్ పిచ్చి కోసం దీపావళికి ఒక కానుకగా ఒక వీడియో రిలీజ్ చేశారంటే దీపాలు పెట్టి ఆయన క్రేజ్ ఏంటో ఆలోచించండి. దాదాపు 20 దేశాల దగ్గర, ఒక మన తెలుగు స్టేట్స్ కాదు, మన దేశం కాదు, 20 దేశాలకు పైగా నెట్ఫ్లిక్స్లో టాప్ 1లో 10 టాప్ 5 వరకు కొనసాగిందంటే ఆ సినిమా క్రేజ్ ఏంటో, ఆ బజ్ ఏంటో ఆలోచించవచ్చు. ఇకపోతే దాని తర్వాత వచ్చేటువంటి సినిమానే ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమాకి సంబంధించి Harish Shankar గారు రీసెంట్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వచ్చి కొన్ని మనకి ఇన్పుట్స్ ఇచ్చారు. డెఫినెట్గా నెక్స్ట్ సాంగ్ కూడా రిలీజ్ చేస్తాం, చాలా మంచి ఇన్పుట్స్ ఉన్నాయి, ఒక రేంజ్లో ఉంటుంది సినిమా, దద్దరిల్లిపోద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. 2-3 డైలాగ్స్తో అప్పుడెప్పుడో చిన్న గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. తర్వాత టీజర్ అంటారు, ఇంకొకటి అంటారు, ఇంకా ఏం సార్ చాలా ఉన్నాయి కదా, ఇంకా సినిమా Pawan Kalyan గారి పార్ట్ కూడా అయిపోయింది అన్నారు కదా అంటే ఎస్ అయిపోయింది. ఇప్పుడే చూసా ఒక సాంగు, చిన్న సాంగ్ లీక్ అయినటువంటిది. Pawan Kalyan గారు చాలా సంవత్సరాల తర్వాత చాలా హ్యాపీ మూడ్లో డాన్స్ చేసినటువంటి పర్ఫార్మెన్స్ వీడియో మీరు చూడొచ్చు. అది బజ్ అంటే బా. నా ఆయనే చెప్పారు, ఈవెన్ Pawan Kalyan Devisri prasad గారు అనుకుంటా, చాలా రోజుల తర్వాత ఈ సినిమా కోసం డాన్స్ చేయాలనిపించింది దేవి, అంతలా బాగున్నాయి సాంగ్స్ అని చెప్పి చెప్పారట. ఒక దాంట్లో ఒక క్లబ్లా కనిపిస్తుంది, ఆ క్లబ్లో ఒక సెట్ వేసి Pawan Kalyan గారు మళ్ళీ బ్లాక్ అండ్ బ్లాక్ వేసి దద్దరిల్లిపోయేలా డాన్స్ ఒక స్టెప్ వేశారు. ఆ సీను జస్ట్ 8 సెకండ్స్ అనుకుంటా అది కనిపించింది, కానీ ఈ రేంజ్లో సోషల్ మీడియాలో షేక్ చేస్తుందంటే ఇంకా ఆలోచించండి. ఇప్పటికే ఓజీనే ఇప్పటివరకు తట్టుకోలేకపోయాం, ఇప్పటివరకు అదే మన మైండ్లో ఇంకా ఆ ఓజీ ఆరానే ఆ సీన్సే గుర్తొస్తూ ఉన్నాయి. అసలు అలా రేంజ్లో మనకి సుజిత్ భయ్యా చూపించాడు. అలాంటిది ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సుజిత్ భయ్యాని ఇన్స్పైర్ చేసేలాగా, గబ్బర్ సింగ్కి సుజిత్ భయ్యా ఎలా ఎంజాయ్ చేశారో అలాంటి డైరెక్టర్ ఇప్పుడు సుజిత్ భయ్యానే ఓజీ తీస్తే అలాంటి డైరెక్టర్కి ఇన్స్పిరేషన్గా గబ్బర్ సింగ్ సినిమాని అందించినటువంటి ఫ్యాన్స్ అందరికీ ఒక పూనకాలు తెప్పించినటువంటి గబ్బర్ సింగ్ సినిమాని ఇచ్చినటువంటి Harish Shankar గారు ఊరుకుంటారా? బద్దలైపోయేలా చేస్తారు అంతే. ఒక రేంజ్లో ఆయన ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే మొన్న ఏదో ఫంక్షన్లో అన్నారు, ఆ ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి చిన్న చిన్నవి రావు, పెద్ద పెద్దయే వస్తాయి, అన్నీ కూడా బద్దలైపోయేలా వస్తాయి, అన్నీ బ్లాస్ట్లే అని చెప్పారు. ఇకపోతే జస్ట్ ఇది కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. మిగతా అంటే ఇది కూడా లీక్ అయింది అంటున్నారు, ఎవరో ఫోన్లో రికార్డ్ చేసినట్టుగా అనిపించింది. బట్ ఏదైనా Pawan Kalyan గారు అక్కడ కనిపిస్తే చాలుగా దద్దరిల్లిపోవాల్సిందే.